ప్రార్థన వినెడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా ప్రార్థన వినెడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా శ్రేష్టమైన భావము గూర్చి శ్రీశ బృందముకు నేర్పితివి శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి పరమున నిన్ను ప్రణుతించెద ప్రియముగ పరలోక ప్రార్థన నేర్పుమయా ప్రార్థన వినెడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోర్చి పరమదేవుడావని తెలిసి కరములేతి జంటగా మోర్చి శిరమును వాంచి సరిగను వేడి సుంకరి ప్రార్థన నేర్పుమయా ప్రార్థన వినెడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా దీనుడవయ్యా దిటముగ కొండ చేసిన ప్రార్థన నేర్పుమయా ప్రార్థన వినడి పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా శత్రుమూక నిన్ను జుట్టుకొని సిలువ పైన నిన్ను జంపగను శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను జంపగను శాంతముతో నీ శత్రుల బ్రోవ సలిపిన ప్రార్థన నేర్పుమయా ప్రార్థన వినెడి పావనుడా ప్రా.